Eturunagaram మండలం కేంద్రంలో జరిగిన సమావేశంలో బీజేపీ నాయకులు, రెవెన్యూ డివిజన్ సాధన సమితి అధ్యక్షులు డాక్టర్ జాడి రామరాజు నేత మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ బలహీన వర్గాల రిజర్వేషన్ల కోసం బంద్కు మద్దతు ఇవ్వడం మంచిదే, కానీ ఎన్నికల సమయంలో మహిళలకు తులం బంగారం, నిరుద్యోగులకు భృతి, వృద్ధాప్య పింఛన్ వంటి హామీలు ఇచ్చి నెరవేర్చలేదని విమర్శించారు.
అఖిలపక్ష సమావేశం నిర్వహించి ఇచ్చిందా లేక బీసీ సంఘాల మోసం చేయడం కోసం ఇచ్చిందో బీసీ సంఘాల నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ ఏజెంటుగా, కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని చెప్పినటువంటి గాజుల శ్రీనివాస్ గారు వత్తాసు పలికి భారతీయ జనతా పార్టీ ఎన్ని రకాలుగా చెప్పినా, బీసీసీఎంని ప్రకటించినా ఏ మాత్రం పట్టించుకోకుండా రెడ్ల ఎంబడి తిరుక్కుంటా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చేసింది అని చెప్పి మాయ మాటలకు నమ్మి మాయ మాటలు బీసీ సంఘాల నాయకులకు, బీసీ సోదరులకు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారం కచ్చే విధంగా ప్రయత్నం చేసినటువంటి గాజుల శ్రీనివాసు చేసిన మోసం. కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా బీసీలను మోసం చేసిన చరిత్ర లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 60 సంవత్సరాలకు పైగా పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా బీసీని ముఖ్యమంత్రి చేసిన చరిత్ర ఉన్నదా? కాదు. కాసు బ్రహ్మానందరెడ్డి 1967లో బీసీ సోదరులు ఎక్కువ ఉన్నారని, బీసీ నాయకులు ఎక్కువ ఉన్నారని అప్పుడు కూడా బలహీన వర్గాల్ని మోసం చేయడం కోసం బీసీ నిదానం పెట్టుకొని అధికారులకు వచ్చి బీసీ జీవోని రిలీజ్ చేసి పార్లమెంటుకు పంపిస్తే అప్పుడున్నటువంటి ఇందిరాగాంధీ బీసీ రిజర్వేషన్ని రద్దు చేసింది నిజమా కాదా అన్నది ఒకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, గాజుల శ్రీనివాసు కానీ, ఇప్పుడున్నటువంటి మహేష్ కుమార్ గౌడు అర్థం చేసుకుంటే చాలా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, మనం ఒకసారి ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు అవసరం ఎంతవరకు ఉంటే అంతవరకే మాట్లాడి ప్రజల్ని మోసం చేయడమే వాళ్ళ ఏకైక ఏజెండా అన్నది మనం ప్రతి ఒక్క బీసీ సోదరుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం బీసీ జనగణన, కులగణన చేపట్టి తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమే చేసినాం గొప్పలని చెప్పుకోవడం కోసం ఈరోజు రిజర్వేషన్ పేరుతో ఇచ్చిన హామీలు నెరవేర్చలేక భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కులగణన చేస్తే భారతీయ జనతా పార్టీకి ప్రజల ఆదరణ పెరుగుతుంది, బీసీ సంఘాల ఆదరణ పెరిగితే కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తారన్న ఆలోచనతోని గాజుల శ్రీనివాసు ఏజెంటుగా రేవంత్ రెడ్డి బత్తం కొట్టుకొని ఆట ఆడుతున్న ఆటలో గాజుల శ్రీనివాసరావు అసలైన ముద్దాయని కూడా ఈ సందర్భం కాంగ్రెస్ పార్టీ నాయకులకు చిత్తశుద్ధి కనుక ఉంటే తులం బంగారం పైన కానీ, వృద్ధుల పింఛన పైన కానీ, వికలాంగుల పింఛన పైన కానీ, ప్రతి మహిళకు 2500 రూపాయల పైన కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు ఖచ్చితంగా బంద్ ప్రకటన చేస్తే చాలా బాగుంటుంది, ప్రజల స్పందన కూడా ఉంటుందని కూడా మహేష్ కుమార్ గౌడ్ గారికి సూచన చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు బంద్ ప్రకటన చేయడం బీసీ సంఘాల బంద్ కాదు. వాళ్ళు బంద్ చేసేది ఎందుకంటే వాళ్ళ సమస్య మాకు 56% మేము రిజర్వేషన్గా మా జనాభా కలిగి ఉంటే కనీసం 42% అయినా రిజర్వేషన్ కావాలన్న ఆలోచనతోని బంద్ ప్రకటన చేసి ప్రభుత్వానికి తెలియపరిస్తే, ప్రభుత్వమే బంద్ ప్రకటన చేస్తే ఇప్పుడు ప్రభుత్వం ఎవరిపైన బంద్ ప్రకటన చేసిందో ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ చిత్త శుద్ధి ఏ మాత్రం లేని పార్టీ కాబట్టి ఏదైనా మాట్లాడతారు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు, మనం వింటాం. కానీ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయవలసింది ఒకే ఒకటి, బంగారం ఇస్తానని ఇవ్వలేదు కాబట్టి బంధు ప్రకటన చేస్తే చాలా బాగుంటుంది. ప్రజల హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి బంద్ ప్రకటన చేస్తే చాలా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా.